Hello YouTube family members, ఇంట్లో cold ఒక్కరికి అయ్యిందంటే ఇంకా ఇంట్లో అందరికీ స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది. మొదటగా నాకయిందండి cold, నా నుంచి చిన్నుబాబుకి, ఇంకా చిన్నుబాబుకి నాకు ఇద్దరికి అయిపోయే మూమెంట్లో ఇంకా చిన్న తల్లికి స్టార్ట్ అయింది, వీరుగారికి స్టార్ట్ అయింది. చిన్న తల్లి ఓమైంది నీకు? అంతసేపు ఎందుకు ఆలోచిస్తున్నావు? ఓమైంది చెప్పు. సర్దులైనయా? బాగా జలుబండి, మాటి మాటికి నోస్ బ్లాక్ అవుతుంది, నోస్ బ్లాక్ అవుతుంది అంటే ఇప్పుడే హాస్పిటల్కి తీసుకొని అయితే వెళ్ళి వచ్చాము. నెబులైజేషన్ కూడా పెట్టాను, కొంచెం రిలీఫ్ అయింది, ఇప్పుడే ఆడుకుంటుంది. ఇంకా ఒక్కటైతే కొంచెం ఎక్కువగా లెఫ్ట్ సైడ్ది బ్లాక్ అవుతుంది అని చెప్పింది చిన్న తల్లి. సో ఇలా నోస్ డ్రాప్స్ అయితే తీసుకొచ్చాము. వేసుకోవడానికి ఎంత సతాయిస్తుందంటే, తల్లి వేసుకోవా? నోస్ బ్లాక్ అవుతుందని చెప్పినావు కదా, అది వేసుకుంటే రిలీఫ్ అవుతుంది, ఫ్రీగా బ్రీతింగ్ వస్తుంది మంచిగా. వేసుకుంటావా తల్లి బంగారి?
మళ్ళీ
నేను మందు ఏతలేనా? నేను ఏతా అంటేనే కదా మీరు వద్దంటున్నారు, నాన్ననే వేయాలంటున్నారు కదా. ఏవండి, నేను వేస్తే వేసుకోదంట పాప, మీరే వేయాలంట.
దామ్మా, దా బిడ్డ.
సరే నాన్న వేస్తారు, వేసుకో.
దా. దా.
మార్నింగ్ నుండి అమ్మని ఇంట్లోనే చూస్తారు కదా, సో మమ్మీ అంత స్పెషల్గా ఏం అనిపించదు. నాన్న డ్యూటీకి వెళ్ళి అప్పుడప్పుడు అలా వస్తూ పోతుంటారు కదా, సో డాడా అంటే ప్రేమ ఎక్కువ పిల్లలకి.
పనుకో, నేస్తా. పడుకో.
అదండి, నోస్ బ్లాక్ అవుతుందని హాస్పిటల్కి వెళ్తే ఇంకా డ్రాప్స్ అయితే ఇచ్చారు, కొంచెం బ్రీతింగ్ అది అవునండి.
ఏమైంది? రెండు రెండా?
సో బ్రీతింగ్ కొంచెం ఫ్రీ అవుతుందని చెప్పేసి డ్రాప్స్ అయితే వేస్తున్నారు మా వారు.
పెట్టింది. పర్లేదమ్మా.
పిల్లలకి cold అయితే చాలా కష్టం అండి, మనం ఎట్లాగో అట్లా.